నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నటించిన Harihara Veeramallu movie first review చూద్దామండి. ఏం పవన్ కళ్యాణ్ గారు నటించిన సినిమా హిట్టా పట్టా, దీన్ని రేంజ్ ఎంత ఉంది, దీన్ని ఏం సినిమా అనేది కూడా ఒకసారి మనం చూసుకుంటే, ఈ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించిన ఈ సినిమా ఒక ఈరమల్లుగా పవన్ కళ్యాణ్ గారు నటించారండి. ఏమిటంటే ఇది ఈ సినిమా గురించి ఒక విషయం చూసుకుంటే, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత వస్తున్న తొలి చిత్రం ఇదండి, హరిహర వీరమల్లు. భారీ బడ్జెట్తో ఈ మూవీ తెరకెక్కింది. నిర్మాత ఏఎం రత్నం, కొడుకు జ్యోతికృష్ణ ఈ చిత్రానికి దర్శకత్వం వహించారండి. ఏఎం రత్నమే నిర్మాత, ఆయన కొడుకే ఈ సినిమాకు డైరెక్టర్ వహించారు. ఈ క్రిష్ మొదట డైరెక్టర్ చేశారండి, డైరెక్టర్గా ఈ సినిమాను చేశారండి. కొన్ని కారణాలతో తప్పుకున్నారు. ఆ సమయంలో జ్యోతికృష్ణ దర్శకత్వ బాధ్యతలు తీసుకొని ఈ సినిమాని తీశారు. ఈ పవన్ నటించిన తొలి పాన్ ఇండియా మూవీ కావడం, అదే సమయంలో పవన్ నటించిన తొలి హిస్టారిక్ మూవీ కావడం విశేషం. దీనికి తోడు ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత విడుదలవుతున్న తొలి సినిమా కావడం కూడా విశేషం. దీనిలో చూసుకుంటే ఇంకా తారాగణం చూసుకుంటే మన పవన్ కళ్యాణ్ గారు ఎవరు, ఏంది, దీని పరిస్థితి ఏమి అని ఒకసారి మనం చూసుకుంటే ఈ సినిమా చాలా చేశారండి. దీంట్లో పవన్ కళ్యాణ్ గారు హీరోగా నటించారు. బేబీ దోహల్, నిధి అగర్వాల్, సత్యరాజ్, విక్రమ్ తేజ్, అయ్యప్ప పి శర్మ, నర్గీస్ వక్రి, దిలీప్ తాహిల్ తదితరులు తారాగణం అండి. దీంట్లో సంగీతం కీరవాణి గారి సంగీతం మటుకు సూపర్ డూపర్ హిట్ అండి. అది మనం చేసేది కూడా ఆయన కీరవాణి గారి సంగీతము బాహుబలి, త్రిబుల్ ఆర్ సినిమాలతో పోల్చుకుంటే దీంట్లో సూపర్ సంగీతం. కానీ బాహుబలి వచ్చి 600 కోట్లతో పెట్టారు, దాంతో ఈ సినిమాను పోల్చుకోలేం. నెక్స్ట్ త్రిబుల్ ఆర్ కూడా 300 కోట్లు 400 కోట్లతో పెట్టి తీశారు. ఆ సినిమాతో కూడా ఈ సినిమాను పోల్చుకోలేం. ఇది పవన్ కళ్యాణ్ గారి సినిమా 150 కోట్ల బడ్జెట్ అని అంటున్నారండి. వాళ్ళ మనం ఈ సినిమాని బాహుబలి, త్రిబుల్ ఆర్లతో పోల్చుకోలేమండి. కాబట్టి అది బడ్జెట్ సినిమాలు. ఇది 150 కోట్ల బడ్జెట్ సినిమా అయినా ఇంచుమించు ఈ harihara veeramallu ఇంచుమించు దానిలతో పాటు ఉందండి. కానీ harihara veeramallu మనం చూసుకుంటే 24/7/2025న రిలీజ్ అయింది. ఈ ప్రీ నైటే కొన్ని సినిమాలు వేసేసారండి. రాత్రి 9 గంటలకే సినిమాలు వేసేసారు. దాంట్లో ఇది harihara veeramallu Pawan Kalyan గారి అభిమానులకు పండగ వాతావరణం అండి. ఇది బాక్సాఫీస్కు అతిపెద్ద పండగ. ఈ పవన్ కళ్యాణ్ గారి సినిమా ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అనేది అందరూ ఎదురు చూశారు harihara veeramallu. ఎందుకంటే డిప్యూటీ సీఎం అయినాక చేశారు సినిమా అండి ఇది. ఆయనే స్వయంగా ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం కూడా ఈ సినిమా మీద కొంచెం అంచనాలు పెంచారు. దీన్ని ఎలా చేశారు ఏమిటంటే ఈ harihara veeramallu సినిమా 16వ శతాబ్దంలో మొదలయ్యే కథ అండి ఇది. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ ఢిల్లీ పీఠంపై కూర్చొని ఎన్నెన్నో దురాఘాతాలకు పాల్పడుతూ పాలన కొనసాగిస్తూ ఉంటారండి. మత మార్పిడి కోసం దేశ ప్రజలను బలవంతం చేస్తూ ఉంటాడు. అందుకు ఒప్పుకోకుండా హిందువుగానే జీవించే వాళ్ళ నుంచి జిజియా పన్ను వసూలు చేస్తూ ఉంటాడు. మరోపక్క ప్రజల ఆకలితో అలమటిస్తున్న వాళ్ళని పట్టించుకోకుండా దేశ సంపదని తెల్లదొరల దోసుకు తిరుగుతూ ఉంటారు. వాళ్ళకు అనుకూలంగా కొంతమంది రాజులు వాళ్ళ అనుచరులు పనిచేస్తూ ఉంటారు. వీళ్ళందరికీ వీరమల్లు పవన్ కళ్యాణ్ అంటే అడల్. పెద్దవాళ్ళ దగ్గరున్న సంపదని దోపిడీ చేసి పేదవాళ్ళకు పెంచుతూ ఉంటారు. ఇది సినిమాలో వీరమల్లుగా నటించిన పవన్ కళ్యాణ్ గారు ఏమిటంటే ఇది మొఘల్ చక్రవర్తి సినిమా ఔరంగజేబు. ఆయన హిందూ మతాలను అందరినీ హిందువులుగా ఉండే వాళ్ళని మతాలు మార్పిడి చేస్తూ పేద ప్రజలను ఇబ్బంది పెడుతూ పన్నులు చేస్తూ ఉంటారు. వాళ్ళ కింద పనిచేసే రాజులు కూడా అట్లే ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారు అంటే వాళ్ళకు భయం. వీరమల్లు పవన్ కళ్యాణ్ ఆయన చేసే పని ఏమిటంటే సినిమాల్లో పవన్ కళ్యాణ్ గారండి ఫస్ట్ తడవ మనము ఒక ఇంతకుముందు సినిమాలో చాలా చూసాం పవన్ కళ్యాణ్ గారు ప్యాంట్లు డ్రెస్సులు వేసుకోవడం, కానీ దీంట్లో ఒక విధంగా కనిపిస్తారు పవన్ కళ్యాణ్ గారు. అట్లా డబ్బులు దొంగిలించడం, పేదవాళ్ళ మీద కన్నేస్తారు. దీంట్లో కొన్ని ఇంటర్వ్యూలకు ముందు ఫైట్స్ అవుతే చాలా సూపర్గా ఉన్నాయండి. కానీ మన బాహుబలితో ప్లస్ త్రిబుల్ ఆర్తో పోల్చుకుంటే అంత సినిమా అనిపించదు. కానీ ఈ సినిమాలలో చాలా కథ బాగుందండి. ఇది నిధి అగర్వాల్ ఈ కథలో పంచమిగా ఆమె బాగా చేసింది. వాళ్ళిద్దరి మధ్య ఉండే సన్నివేశాలు ఇంచుమించు మన బాహుబలిలో హీరో హీరోయిన్ ఎలా ఉంటుందో అలాగా చేశారండి ఈ సినిమా. కాబట్టి ఈ సినిమాలో కొన్ని నెలలు ఆలస్యమైన ఇది కొంచెం బాగానే చారిత్రాత్మకంగానే కారణంగానే సినిమా తీశారు. ఇంకా కొంతమంది చూసి బలంగా కొంచారు. రాబిన్ హుడ్ ఈ తరహాలో కథానాయకుడి పాత్రల్లోనూ అభిమానుల్లోనూ పూనకాలు తెప్పించే ఎమ్యులేషన్తో ప్రేక్షకులు బాగా కనెక్ట్ అయ్యే స్వధర్మం నేపథ్యంలో తెరకెక్కడం ఈ చిత్ర సినిమాకి కలిసి వచ్చే అవకాశాలండి. కానీ ఈ సినిమాలో బాగానే ఉంది, కానీ ఈ కొన్ని పాటలు చూస్తే చాలా బాగున్నాయండి. ఎందుకంటే వీరమల్లు పాత్రని అతని వీరత్వాన్ని పరిచయం చేస్తూ సాగే ప్రథమార్థ సినిమాకి హైలైట్ కాగా ద్వితీయార్థానికి ప్రీ క్లైమాక్స్ చాలా బలంగా కనిపించింది. మొదట్లో కథ అంత అనిపించదు, కానీ పవన్ కళ్యాణ్ గారు మటుకు సినిమా మొత్తానికి ఆయనే హీరోగా నటించారండి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఆ సినిమాలో బాగా నటించారు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే కొత్తగా ఉంది కానీ నటన పరంగా చేయడానికి లేదు. ఏమిటంటే ఈ సినిమా కొంచెం కొన్ని కొన్ని సీన్స్ పర్వాలేదు, చాలా వరకు డూప్తోనే కవర్ చేసినట్లు సినిమా చూస్తే అర్థమవుతుందండి. నిధి అగర్వాల్ పాత్ర నిడివి తక్కువైనా ఉన్నంతలో ఆకట్టుకునింది ఆమె పాత్ర. కానీ ఈ సినిమాలో కొంచెం అభిమానులకు పండగ కావచ్చు, కానీ కొంతమందికి నచ్చకపోవచ్చు. కానీ సినిమా మటుకు ఒక తరువు చూడొచ్చండి. ఎందుకంటే చాలా బాగా నటించారండి. కోటా శ్రీనివాసరావు గారి ఇది లాస్ట్ సినిమా, చిన్న పాత్ర చేశారు. ఆ పాత్ర కూడా దొరల పాత్ర బాగుంది. కాబట్టి ఈ సినిమాలో ఇంకా కూడా చాలామంది మంచోళ్ళు కామెడీ యాక్టర్లు కూడా నటించారండి. ఈ మన కోటా శ్రీనివాసరావు 1-2 సీన్లు కనిపించినా బాగానే నటించారండి. ఇంకా రఘుబాబు, సునీలు, సుబ్బరాజు, సత్యతో పాటు మిగిలిన నటులు తమ పరిమీద నటించారు. కామెడీ సీన్లు కూడా బాగున్నాయి. దీంట్లో అన్ని సన్నివేశాలు బాగానే ఉన్నాయి. కానీ కీరవాణి సంగీతం ప్లస్ అవుతుందండి ఈ సినిమాకి. చాలా బాగా నటించారు. కానీ తనదైన బీజిఎంతో దమ్ములేని సీన్లు కూడా బాగా ఎలివేట్ చేశారు. ఎందుకంటే ఆయన సంగీతం కొన్ని కొన్ని చోట్ల చిరాగ్గాను అనిపిస్తాయి. పాటలు బాగున్నాయి. తారా తారా కొల్లగొట్టిన నాదిరో పాటలు సూపర్ పాటలు అండి అవి. సినిమా ఫోటోగ్రాఫ్ చూస్తే పర్వాలేదు. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి ఘోరంగా కొంచెం విఫలమైందండి. హాఫ్ అన్ అవర్ ఏమీ అర్థం కాదు సెకండ్ హాఫ్లో. నెక్స్ట్ లాస్ట్ ఫైట్స్ సూపర్ అండి. నిజంగా చెప్తున్నా సూపర్. వీరమల్లు సినిమాను మనం చూడొచ్చా చూడకూడదా అనుకుంటే ప్రతి ఒక్కరూ చూడొచ్చండి. ఎందుకంటే ఇది చిన్న సినిమా, మనం త్రిబుల్ ఆరు బాహుబలి సినిమాలతో పోల్చుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఇది 150 కోట్ల బడ్జెట్ సినిమా. దీంట్లో వీరమల్లుగా పవన్ కళ్యాణ్ గారు సినిమాను అదరగొట్టేశారండి. ఆ ఫైట్ సన్వేస్ కానీ, గుర్రాలుతో నడచడం కానీ, పవన్ కళ్యాణ్ గారు సినిమా అది ఫస్ట్ తడవండి. బ్లాక్గా షర్ట్లు వేసుకోవడం, ఆ ఏరే ప్యాంట్లు వేసుకోవడం, మెల్లో అది వేసుకోవడం చాలా బాగా నటించింది. హిందువులకు కొంచెం హిందువులు అది కూడా చూపించారు. మత మార్పిడి గురించి కూడా సనాతన ధర్మం మన పవన్ కళ్యాణ్ గారి సినిమాలో చూపించారు. ఈ సినిమా పవన్ కళ్యాణ్ గారికి ప్లస్సే అవుతుందండి. కానీ నేను ఇచ్చే రేటింగ్లో చూసుకుంటే 4 ఇస్తున్నానండి రేటింగు ఇది వీరమల్లు సినిమాకి. ప్రతి ఒక్కరు చూడొచ్చు, సినిమా బోరు కొట్టదు. ఎందుకంటే దీంట్లో ఉండే సీన్స్ కానీ, ఫైట్స్ కానీ, పవన్ కళ్యాణ్ గారి యాక్షన్ కానీ సూపర్ సూపర్ ఎనర్జీ చేశారండి పవన్ కళ్యాణ్ గారు. కానీ కొన్ని సినిమాలలో రిపీట్ సీన్లు రావడం వల్ల కొంచెం బోరు కొడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మూవీ harihara veeramallu చూడాల్సిన సినిమానే, దయవుంచి అందరూ చూడండి. నాకైతే నచ్చింది. మీ యొక్క క్యారెక్టర్ ఎలా ఉంటుంది మీరు చూసి చెప్పండి. Thank you very much.